హాయ్ ఫ్రెండ్స్, ప్రభువైన మన దేవుని నామంలో అందరికీ వందనాలు. అందరూ బాగున్నారా? దేవుని కృపను బట్టి మేము బాగున్నాం. మనందరం బాగుండాలని దేవాది దేవునికి మేము నిత్యము ప్రార్థన చేయుచున్నాం. దేవాది దేవునికి స్తుతులు స్తోత్రములు కలుగును గాక. ఆయన కృప మనకు సదాకాలము తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. లెసన్లోకి వెళ్దామా? ఈరోజు ఒక కొత్త అంశంతో నేను మీ ముందుకు వచ్చాను. ఆ లెసన్ ఏమనగా, ప్రభువైన యేసుకు సొంత వెలుగు లేదా? ఎందుకు ఈయన ఏంటి, ఈయన ఏమైనా పిచ్చి పట్టిందా ఆయనకి? అన్ని ప్రభువైన యేసుకి అది లేదా, ఇది లేదా, మహిమ లేదా, వెలుగు లేదా, చిత్తం లేదా అనేటువంటి ఈ లెసన్లు చేసుకుంటూ ఉన్నాడు అని చెప్పి మీరు అనుకోవచ్చు. నిజమే, నాకు కూడా కొంచెం ఒకంత బాధగా ఉంది. ఎందుకని ఇలా చేయాల్సి వస్తుంది అని అంటే, ఇటువంటి సమస్యలు ఈ రోజున ఉన్నాయి కాబట్టి, అబద్ధ బోధకులు వచ్చి కొత్త కొత్త సమస్యలు క్రియేట్ చేస్తున్నారు కాబట్టి మనం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఎందుకనంటే కొత్త కొత్త బోధలు వచ్చి ఆ బోధలు యేసుక్రీస్తు బోధను చెరిపి తప్పు బోధలు వచ్చి కొత్త బోధలు వచ్చి ఆ యొక్క సత్యాన్ని ఆక్రమించుకుంటుంటూ ఉన్నటువంటి పరిస్థితి. కాబట్టి అవన్నీ కూడా తిప్పికొట్టాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది కదా, నిజమైనటువంటి క్రైస్తవుల మీద. అందుకని అబద్ధ బోధలన్నింటినీ నేను తిప్పికొడుతూ వారిని ప్రశ్నిస్తూ వస్తూ ఉన్నాను. నేను వ్యక్తిగతంగా ఎవరిని వ్యతిరేకించేటువంటి వ్యక్తిని కాదు, ఎవరిని దూషించే వ్యక్తిని కాదు. కేవలము బైబిల్ విరుద్ధమైనటువంటి బోధలు చేసేటువంటి బోధన మాత్రమే నేను వ్యతిరేకిస్తాను. సరే, మనము ప్రభువైన యేసుక్రీస్తు వారికి వెలుగు ఉన్నదా లేదా అనేటువంటిది గ్రంథంలోకి వెళ్ళి చూద్దాం. ఎందుకంటే ఒక వ్యక్తి 2 సంవత్సరాల క్రితం వ్యక్తి బోధిస్తూ ఇలానే బోధిస్తూ ఉన్నాడు. యేసు ప్రభు వారికి తన సొంత వెలుగు లేదు, తన తండ్రి వెలుగు మీద ఆధారపడిన వాడు అని ఒక బ్లండర్ చెప్పాడు. సరేలే, ఆ వ్యక్తి ఏదో చెప్పుకుని పోయాడు అనేటువంటి మాట నేను అనుకోవటానికి కూడా లేదు. ఎందుకంటే దాన్ని అక్కడ కూర్చున్నటువంటి బైబిల్ క్లాస్ అనేటువంటి క్లాస్కి సంబంధించినటువంటి వారు అనేక మంది దాన్ని సమ్మతించి అతన్ని ఏదో గొప్ప కొత్త విషయం కనిపెట్టారని చప్పట్లు కొట్టి అతనికి సన్మానం చేశారు. చాలా విడ్డూరమైనటువంటి విషయం. మనం గమనించాల్సినటువంటి అంశం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు ఆ దేవుడు అనేటువంటి పదానికి ఆయన దానికి సంబంధం లేదు. దేవుడు అంటే స్వయం ప్రకాశితుడు, లిపి లేని సంస్కృతాన్ని పట్టుకొని దానికి ఆ దేవాయ అనేటువంటి ఆ పేరుకు అర్థం సంస్కృతంలో ఇది అర్థమని చెప్తూ ఉన్నాడు. దానికి తెలుగులో డూమువులు అనేటువంటి విభక్తుల్లో మొదటి విభక్తి డూమువులు, ప్రథమ విభక్తి అనేటువంటి విషయాన్ని మరి తెలియజేస్తూ ఆ డూ కలిపి దేవుడు అని ఆ పదాన్ని చేకూర్చారు. ఆ పదానికి అర్థము స్వయం ప్రకాశితుడు అన్నాడు. అంతవరకు బాగుంది, రైట్. దాన్ని యేసు ప్రభుకి ఎందుకు అతను లింక్ చేశాడో ఏం అర్థం కాలేదు. ఎందుకనంటే యేసు ప్రభు దేవుడు కాదు అని చెప్పే ఉద్దేశంలో వీరందరూ పడిపోయారు. దానివల్ల ఇది ఈ కొత్త కొత్త సమస్యలు అనేటువంటివి వస్తున్నాయి. ఏమి అసలు ఉన్నదాన్ని ఎందుకు లేదని నిరూపించడానికి ప్రయత్నం చేస్తున్నారు? అది ఎప్పుడైనా గమనించాలి. ఎప్పుడైనా అనుకున్నారా? ఎందుకనంటే అది ఒక కుట్ర. ఈ కుట్రల్లో బైబిల్ తరగతి అని పెట్టి వెనక ఒక బోర్డు పెట్టి రాస్తా ఉంటారు. వీళ్ళు ఏం చేస్తారంటే, యేసు ప్రభు ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ యొక్క డినామినేషన్ సహోదరుల దగ్గరికి వెళ్ళి వాళ్ళు గమనించేశారు, పట్టుకున్నారు. నిజమైనటువంటి విశ్వాసులు అయినటువంటి వారిని ఏం చేశారంటే, ఏం చేస్తున్నారంటే వాళ్ళలో వాళ్ళు మాట్లాడుతూ పక్కన వాళ్ళని ఏమంటారంటే, బ్రదర్కి సత్యం చెప్పారా అంటారు అని మొదలు పెడతారు. సత్యం చెప్పారంటే ఏం సత్యము అని అంటే, సత్యం అంటే దేవుని సంకల్పం బ్రదరు, మీకు తెలీదా దేవుని సంకల్పం అని చెప్పి ఈ సహోదరులు కొంతమంది ఏం చేస్తారంటే, బైబుల్ చదవటం మన పద్ధతి కాదు, బైబుల్ మనం చదవకూడదు, అయ్యగారు బైబుల్ చదివి మనకి ఎక్స్ప్లెయిన్ చేస్తే మనం నేర్చుకోవాలనేటువంటి అంధవిశ్వాసంలో కొంతమంది ఉంటారు. వారు ఈ ట్రాప్లో పడిపోయే అటువంటి అవకాశాలు ఉంటాయి. బైబిల్ చదవాలి అందుకని అది ఇది అని చెప్పి మన వాళ్ళు ఏం చేస్తారంటే, రోమాపత్రిక 8వ అధ్యాయం 28వ వచనం నుంచి 30 వచనం వరకు, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరుల్లో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ముందుగా ఎవరిని ఎరిగినో వారు తన కుమారునితో సారూప్యత గల వారగుటకు వారిని నిర్ణయించును, ఎవరిని నిర్ణయించునో వారిని పిలిచెను, ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చును, ఎవరిని నీతిమంతులుగా తీర్చినో వారిని మహిమపరచును అనేటువంటి మాటలు అక్కడ వ్రాయబడి ఉంటాయి. అది కుమారుని నీ హెచ్చింపును అనేటువంటి జ్యేష్ఠ కుమారుడు అనేటువంటి విషయాన్ని లేదా మరియు తండ్రి అయిన దేవుడిని గురించి చెప్పబడింది. యేసుక్రీస్తు ప్రభువారిని గురించి చెప్పబడింది. ఆయన యొక్క హెచ్చింపు కనపడుతుంది అక్కడ కూడా. కానీ వీరేం చేస్తారంటే, దేవుడు ఒక సంకల్పం కలిగి ఉన్నాడు. ఆ సంకల్పంలో ఇదిగో కుమారుని లోకానికి పంపించాడు, ఆయన పని చేసుకొని మళ్ళా పూర్తిగా పని చేసుకొని వెళ్ళిపోయాడు. ఇది ఈ కొత్త విషయాలు చెప్పినట్టు చెప్తారు. ఇది ఒక కొత్త విషయం మేము కనుక్కున్నాం అన్నట్టు చెప్తారు. బైబిల్లో రాయబడింది ఎప్పుడు 17వ శతాబ్దంలోనే బైబిల్ తెలుగులో తర్జుమా చేయబడింది. 17వ శతాబ్దం ఏంటి, ఇప్పుడు మనం 21వ శతాబ్దంలో ఉన్నాం. మనం యేసు ప్రభు వారికి వెలుగు లేదు అని అది అసలు అది చెప్పాలంటే అది అది పెద్ద అది బూతు మాట అని చెప్పడానికి కూడా నా నోరు రావట్లేదు. అది పెద్ద బూతు మాటే చెప్పాలంటే. దాన్ని అసలు ఎంత ఘోరంగా ఉందో చూడండి. దేవుడు కాదు, మేము నిరూపిస్తాము. ఏంటంటే మీరు నిరూపించేది? బైబిల్ చదవటం నేర్చుకోండి ముందు. అసలు యేసు ప్రభు వారు సొంత వెలుగు లేదు అనేటువంటి బోధ ఆ వ్యక్తి బోధ చేస్తాడు. అతన్ని నేను సహోదరుడు అనను, అతన్ని నేను సహోదరుడు అను. నేను ఒక వ్యక్తి, ఒక అబద్ధ బోధకుడు బోధ చేస్తున్నాడు. ఆ బోధ ఎంత ఘోరంగా ఉందంటే అది విని కొంతమంది చప్పట్లు కొట్టి అతనికి సన్మానం చేయటం అనేటువంటిది నేను అసలు సమ్మతించనేటువంటి విషయం. ఆ వ్యక్తికి ప్రభు, మన ప్రభు, మహాదేవుడైన ప్రభు, సర్వశక్తుడైన ప్రభు, సర్వాధికారి అయిన ప్రభు, సృష్టికర్త అయిన ప్రభు, మహాదేవుడైన ప్రభు, రాజులకు రాజు అయిన ప్రభు, పరమదేవుడైన ప్రభు, పరమ ప్రభు అయినటువంటి ప్రభు ఆయనే బయలుపరచునుగాక. రైట్, నేనైతే ఇక విషయంలోకి వస్తున్నాను. దీనికోసం ఆ వ్యక్తి చేసిన బోధ అబద్ధ బోధ అని చెప్పడానికి నేను ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము 16వ వచనం నేను తీసుకుంటున్నాను. ఆయన తన కుడి చేత 7 నక్షత్రములు పట్టుకుని ఉండెను. ఆయన నోటి నుండి రెండంచులు గల వాడి అయిన ఖడ్గం ఒకటి బయలు వెలుచుండెను. ఆయన ముఖము మహా తేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను. కొంతమంది ఏం చెప్తారంటే దీనికి అలంకార ప్రాయంగా రాయబడింది అని. సరే, అలంకార ప్రాయంగా అయినా రాయబడిందంటే ఆ గొప్పతనం ఉంటేనే కదా రాయబడటానికి అవకాశం, లేకపోతే లేదు కదా. ఆయన ముఖము మహాతేజస్సుతో ప్రకాశించుచున్న సూర్యుని వలె ఉండెను అనేటువంటి మాట అక్కడ రాయబడింది. ఇదే టెర్మినాలజీ ఉపయోగిస్తూ దానియేలు గ్రంథంలో దానియేలు ప్రభువైన యేసు గురించి ఏమని చెప్పాడో చూద్దాం. దానియేలు 10వ అధ్యాయం 5వ వచనం నుంచి చదువుతున్నాను. నేను కనులెత్తి చూడగా నార బట్టలు ధరించుకున్న ఒకడు కనబడెను. అతడు నడుమున మేలిమి బంగారు నడికట్టు కట్టుకొని ఉండెను. అతని శరీరము రక్తవర్ణపు రాతి వంటిది. అతని ముఖము మెరుపు వలె ఉండెను. అతని కన్నులు జ్వాలమయమైన దీపములను, అతని భుజములను పాదములను తలతలలాడు ఇత్తడిని పోలి ఉండెను. అతని మాటల ధ్వని నరసమూహపు కంఠధ్వని వలె ఉండెను. మీరు కావాలంటే ఆ యొక్క అధ్యాయం అంతా చదవండి, మీకు అర్థమవుతుంది యేసు ప్రభువారి గురించి చెప్పబడింది అని. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ముఖము మెరుపు వలె ఉన్నదంట, ఆయన కన్నులు జ్వాలామయమై ఉన్నాయంట. ఇది దానియేలు ప్రవచిస్తూ చెప్పాడు. ఆయన యొక్క గొప్పతనాన్ని, దేవత్వపు స్వరూపాన్ని వర్ణిస్తూ ఉన్నాడు. దేవత్వపు స్వరూపం అది. దేవత్వం యొక్క సర్వపరిపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించుచున్నది అని కొలస్సీలకు రాస్తూ అపోస్తలుడైన పౌలు 2వ అధ్యాయం 9వ వచనంలో చెప్తున్నాడు. కాబట్టి మనం గమనించాల్సినటువంటి అంశం ఏందనగా, ఇక్కడ మనం తెలుసుకోవాల్సినటువంటి అంశం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువారు దేవత్వం రూపంలో చాలా అద్భుతమైనటువంటి వ్యక్తి. ఆయన ముఖము సూర్యుని వలె మహా తేజస్సుతో సూర్యుని వలె ప్రకాశించుచున్నది అని గ్రంథకర్త అలంకారప్రాయంగా చెప్పాడంటే నిజంగా అది నిజ రూపం ఉంటేనే కదా అలంకారప్రాయంగా చెప్పడానికి కూడా. రైట్. తర్వాత ఇదే విషయాన్ని చూడండి, అపోస్తుల కార్యాలు 26వ అధ్యాయం 13వ వచనం. రాజా, మధ్యాహ్నం మందు నా చుట్టూను నాతో కూడా వచ్చిన వారి చుట్టూను ఆకాశము నుండి సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన ఒక వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. అపోస్తుడైన పౌలు గవర్నర్కి తెలియజేస్తూ, అతను బందీగా ఉన్నప్పుడు గవర్నర్కు తెలియజేస్తూ చెప్పబడినటువంటి యేసుక్రీస్తు ప్రభువారిని గురించి పౌలు గారు తెలియజేస్తున్నటువంటి సాక్ష్యము అని చెప్పాలి. సాక్ష్యం ఇచ్చుచున్నాడు. యేసు ప్రభువారి కోసము ఆయన దెబ్బలు తింటున్నాడు. యేసు ప్రభువారి కోసము శిక్ష అనుభవిస్తున్నాడు. యేసు ప్రభు 21వ అధ్యాయంలో, అపోస్తుల కార్యాలు 21వ అధ్యాయంలో ఏమంటాడంటే, వారు ఏడ్చి నువ్వు యెరూషలేము వెళ్ళొద్దని అడ్డగించినప్పుడు తన తోటి సహోదరులు అతను ఒక గొప్ప మాట అంటాడు, ధైర్యంతో కూడుకున్న మాట అంటాడు. మీరు ఏడ్చి నా గుండె బద్దలు చేయుదురేలా, మన ప్రభు అయిన యేసు కొరకు నేను బంధింపబడుటకే కాదు చనిపోవుటకును సిద్ధంగా ఉన్నానని చెప్తాడు. చాలా గొప్ప మాటలండి అవి. ప్రభు అయిన యేసు కొరకు అంత గొప్ప అపోస్తుల కార్యాలు మొత్తము ఆయన దేవత్వం గురించే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క దేవత్వం గురించే ఉంటుంది. అపోస్తుల కార్యాల గ్రంథమంతా కూడా ఆయనే సర్వాధికారిగా ఉండి పనిచేశారు వాళ్ళు అపోస్తులు. అపోస్తుల బోధ, అపోస్తుల బోధ అనేటువంటి ఒక కొత్త పందాన్ని తీసుకొని వచ్చారు. అది అపోస్తుల బోధలో ఎప్పుడు కూడా ప్రభువారు తక్కువ వాడు అనేటువంటి మాట ఎక్కడ కూడా రాయబడలేదు. ఇది వీళ్ళు తయారు చేసుకున్నటువంటి బోధ, అది అపోస్తుల బోధ కాదు అది. కాబట్టి గమనించండి. ఇక్కడ చూడండి, మధ్యాహ్నము దమస్కు మార్గం గుండా వెళ్తున్నప్పుడు అక్కడ ఏం జరిగిందంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నాకు ప్రత్యక్షమయ్యారు. మహా గొప్ప వెలుగు కనపడింది. మిగతా వారికి వెలుగు మాత్రం కనపడింది కానీ ఆయన మాటలు వినపడలేదు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క వెలుగు కనపడింది కానీ వారేం చూడలేకపోయారు. కానీ యేసు ప్రభు వారిని మాత్రం ఏం చూచాడు, పడిపోయాడు. చూచి పడిపోయాడు ఈయన పౌలు. పడిపోయినప్పుడు సౌలా సౌలా నీవు నన్నెందుకు హింసించుచున్నావు అని అన్నాడు. అప్పుడు ప్రభువా నీవెవడవు అన్నాడు. ప్రభువా అనే మాట ఆటోమేటిక్గా వచ్చేసింది, ఆటోమేటిక్గా వచ్చేసింది. అప్పటి వరకు యేసు ప్రభువారి గురించి ఎంతో హింస చేశాడు ఈ పౌలు. సంఘాన్ని ఎంతో బాధ పెట్టాడు, కొరడాలతో కొట్టించాడు, ఎంతో ఇబ్బందులు పెట్టాడు. అయినా కూడా ప్రభువా నీవెవడవు అంటే నీవు హింసించుచున్న యేసును అన్నాడు. ప్రభు ఏమన్నాడు? నీవు హింసించుచున్న యేసును అన్నాడు. కాబట్టి గమనించండి ప్రియులారా, ఆయన వెలుగు మహా గొప్ప వెలుగు. ఆ వెలుగు దెబ్బకి కళ్ళు పోయాయి. తర్వాత వచనాల్లో మీరు చూస్తారు, అతను చూపు పొందకపోవడం చేత 3 దినములు అన్నపానములు పుచ్చుకొనక బలహీనపడి అననీయ అనేటువంటి ఒక వ్యక్తి వచ్చి పౌలు తల మీద చేతులు ఉంచేంత వరకు అతను చూపు పొందకుండా ఉన్నట్లుగా చూస్తాం. అద్భుతమైనటువంటి కాంటెక్స్ట్ ఇదే అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయంలో ఉన్నది. అలాగే అపోస్తుల కార్యాలు 22వ అధ్యాయంలో ఉన్నది. ఇప్పుడు 26వ అధ్యాయంలో కూడా ఉన్నది. ఒక చిన్న ఇప్పుడు నేను ఆ ఫోన్లో ఇది రికార్డ్ చేస్తూ ఉన్నాను. ఆ ఫోను వెలుతురు సరిపోక లైట్ నాకు ఫ్లాష్ లైట్ ఆన్ చేసి పెట్టి ఉంటుంది. కెమెరా కూడా నాకు కనపడటం లేదు. వాస్తవానికి చెప్పాలంటే ఈ కెమెరా ఆ వెలుగు చూసి ఈ ఇక్కడ ఉన్నటువంటి ల్యాప్టాప్లో ఉన్నటువంటి అక్షరాలు చూడటానికి కూడా చాలా కష్టంగా ఉన్నటువంటి పరిస్థితి. ఆ యొక్క ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న వెలుగుకే ఎంత అసౌకర్యం జరుగుతుందో చూడండి. అట్లాంటిది మహా గొప్ప వెలుగు, సూర్యుని వెలుగు కంటే అనేటువంటి మాట వ్రాయబడింది చూడండి. సూర్య తేజస్సు కంటే మిక్కిలి ప్రకాశమానమైన యొక్క వెలుగు త్రోవలో ప్రకాశించుట చూచితిని. సూర్యుని తేజస్సు కంటే, జనరల్గా ఎవరైనా సూర్యునితో పోలుస్తారు, కానీ సూర్యుని తేజస్సు కంటే ఎక్కువగా వచ్చింది. సంవత్సరానికి ఒకసారి మనకు ఒక 3 నెలల కాలం పాటు సమ్మర్ సీజన్ వస్తుంది. ఆ సమ్మర్ సీజన్లో భూమి ఆ దీర్ఘవృత్తాకార కక్షలో తిరుగుతూ తిరుగుతూ దూరంగా పోయినప్పుడేమో సీజన్స్ మారుతాయి, దగ్గరకు వచ్చినప్పుడేమో ఆ యొక్క సమ్మర్ సీజన్ వస్తుంది సూర్యునికి దగ్గరకు వచ్చేటప్పుడు. ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటంటే ఆయన ముఖము ఎంత తేజస్సుతోటి మరి ప్రకాశించిందో చూడండి ఈ మాటలు. తర్వాత హెబ్రీలకు రాస్తూ గ్రంథకర్త మొదటి అధ్యాయము 3వ వచనం చదువుతున్నాను చివరగా, ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సును లేక ప్రతిబింబమును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునై ఉండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు పాపముల విషయంలో శుద్ధీకరణమును తానే చేసి దేవదూతల కంటే ఎంత శ్రేష్టమైన నామము పొందెను వారికంటే అంత శ్రేష్ఠుడై ఉన్నత లోకమందు మహామహుడగు దేవుని కుడిపార్శ్వమున కూర్చుండెను. ఆయన దేవుని మహిమ యొక్క తేజస్సు, దేవుని మహిమ యొక్క తేజస్సు కలిగినటువంటి వాడు. నిన్న లెసన్లో నేను ఒక విషయం చెప్పాను. అదేమనగా యేసుక్రీస్తు వారు తండ్రి యొక్క మహిమ గలవాడు కాదు, ఆయన తండ్రిదైన మహిమ గలవాడు అని ఆల్రెడీ చెప్పాను. తండ్రిదైన తేజస్సు ఇక్కడ కూడా ఆయనకి వర్తిస్తుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం తెలుసుకోవాలి. మహిమ యొక్క తేజస్సును ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి, ఆయన తత్వము యొక్క మూర్తిమంతమునయుండి తన మహత్తు గల మాట చేత సమస్తమును నిర్వహించుచు దేవత్వ భాగము అది. అలాగే పాపముల విషయములోను శుద్ధీకరణ తానే చేసి దేవదూతలు యేసుప్రభు వారు దేవదూత అని అపోహలో ఉండే వారికి చెప్తున్నాడు. ఆయన దేవదూత కాదు, ఆయన దేవదూతల కంటే హెచ్చు నామము, శ్రేష్టమైన నామమును పొంది ఉన్నత లోకమందు మహామహుడకు దేవుని కుడి పార్శ్వమున కూర్చుండెను. He sat at the right hand of the most high ఇంగ్లీష్లో చెప్పబడింది. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారికి సొంత వెలుగు లేదని అపోహలు పడద్దు. అంటే మీరు పడరని నాకు తెలుసు చాలా మంది, ఎందుకంటే అబద్ధ బోధకులు చాలా విస్తృతంగా చేస్తూ ఉన్నారు. కాబట్టి మనం వాటిని నమ్మకూడదు, వారి బోధలను మనము పోకూడదు, కూర్చోకూడదు వారి దగ్గర. ఎవరైనా మీకు ఒక సేవకుడు తారసపడితే మీరు ఒక ప్రశ్న అడగండి. ఏంటి ఆ ప్రశ్న అనగా, అయ్యగారు యేసు ప్రభు వారి గురించి మీ అభిప్రాయం ఏంది, ఆయన దేవుడా ఆయన మనుషుడా అని అడగండి. టక్కున దేవుని కుమారుడు అని చెప్తారు. అటువంటి విషయము అంటే నేను కూడా చెప్తాను దేవుని కుమారుడు, కానీ ఆయన ఒరిజినల్గా దేవుడు, ఆయన ఒరిజినల్గా దేవుడు. ఆయన యొక్క ఫైనల్ రూపం ఏంది అని అంటే దేవుడా, దేవుని కుమారుడా, మనుషుడా అంటే దేవుని కుమారుడు అని చెప్పబడింది. ఆ సందర్భానికి మాత్రమే అది ఉపయోగపడుతుంది. ఆయన యొక్క ఒరిజినల్ దేవత్వం కలిగినటువంటి దేవుడు, ఆయన ఒరిజినల్గా ఆయన దేవత్వం కలిగినటువంటి దేవుడు. తండ్రి తనంతటి తాను ఎలాగో జీవించున్నాడో కుమారుడు అలాగే తనంతట తాను జీవం గలవాడై ఉండవాలని కుమారునికి అధికారమును అనుగ్రహించాడు. తండ్రి జీవం మీదను తండ్రి వెలుగు మీదను ఆధారపడే వ్యక్తి ఎటువంటి పరిస్థితుల్లో యేసు ప్రభువారు కానే కారు. ఈ విషయాన్ని గమనించాలి. శ్రద్ధగా విన్నందుకు మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ వాక్యాన్ని ముగిస్తున్నాను.